ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరోయిన్పై కాల్పులు, ఇద్దరు కన్నుమూత. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో సనాతన ధర్మం పైన సంచలన వ్యాఖ్యలు చేసినటువంటి dishapatani dishapatani పైన వాళ్ళ ఇంటిపైన దుండగులు ఇద్దరు కాల్పులు జరపడం జరిగింది. ఈ ఇద్దరు దుండగులను పట్టుకోవడానికి పోలీసులు ఎన్కౌంటర్ చేయగా ఇద్దరు మరణించినట్లు సమాచారం. ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో వీళ్ళను పట్టుకోవడానికి పోలీసులు ప్రయత్నించగా పోలీసులపైన కాల్పులు జరిపారు. ఇరు వర్గాలు కాల్పుల ద్వారా ఇద్దరు నిందితులు అరుణ్, అదేవిధంగా ఇంకొక వ్యక్తి కూడా ఇద్దరు మరణించినట్లు సమాచారం. అయితే వారు ఏదో గ్యాంగుకు సంబంధించిన వ్యక్తులుగా ప్రాథమికంగా అనుభవ అనుమానిస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో dishapatani సనాతన ధర్మం పైన చేసిన సంచలన వ్యాఖ్యల ద్వారానే ఆమెని చంపడానికి ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. అయితే దీనిపైన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా రివ్యూ నిర్వహిస్తున్నట్లు సమాచారం. దానికి గల కారణాలను కూడా అతను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా మన ఇండియా లాంటి సనాతన ధర్మంలో ఈ విధంగా కాల్పులు జరపడం ఎంతవరకు సమంజసం కాదని ఊహాగానాలు వస్తున్నాయి.